బెల్లంపల్లి పట్టణంలో స్వచ్ఛదనం పచ్చదన కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ చైర్మన్ జక్కుల శ్వేత కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. బస్తీవాసుల వార్డులో ఉన్న స్క్రాప్ దుకాణం వలన ఇబ్బందులు కలుగుతున్నాయని, ఇష్టం వచ్చినట్టు చెత్త ఎక్కడ పడితే అక్కడ పారేస్తున్నారని, క్రాప్ కు సంబంధించిన చిన్న చిన్న వస్తువులు రోడ్లపై నడవ పడేస్తున్నారని, వారికి ఇబ్బందిగా మారి అందులోనూ వర్షాకాలం వస్తే చాలా ఇబ్బందిగా మారుతుందని, స్క్రాప్ దుకాణం వారికి తగు హెచ్చరికలు జారీ చేసి శుభ్రంగా ఉండేలా చూడాలని బస్తీవాసులు వినతి పత్రం అందజేశారు. సానుకూలంగా స్పందించిన చైర్మన్, కమిషనర్ స్క్రాప్ దుకాణంపై తగు చర్యలు తీసుకుంటామని, స్వచ్ఛ బెల్లంపల్లిగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు.
నాకు తెలుసు తెలుసు కానీ గుర్తుపట్టడం లేదని నేను మాట్లాడుతున్నాను.
పదహారు పదహారు మంది కమిషనర్లు అయ్యిండు, ఎవరు కూడా చర్య తీసుకోలేదు. దాని ఉంటా కలెక్టర్ దగ్గర కూడా పోయి ఇప్పుడు ఉన్న మూడు రోజుల మూడు రోజులు మూడు రోజుల కలెక్టర్ దగ్గర పోతా, అది తీయకుంటే ఇక్కడ టెంట్ వేసి కూర్చుంటా.
ఒక్క నిమిషం సార్, ఇది మా బస్సు తరఫున సార్, మాకు చూడండి. మేము
బెల్లంపల్లి పట్టణానికి సంబంధించి సార్ ఇది డిస్టర్బెన్స్ రెండు వార్లు కాదు.
అవును, అది కూడా వాస్తవమే.
వచ్చేటోడు పోయేటోడు ఆయన పెళ్ళానని గినాను మమ్మల్ని తిడతా వాళ్ళు.
అటు హనుమాన్ బస్తీ ఆరు వార్డులు హనుమాన్ బస్తీ నుంచి
ఆడ ఆడ
వార్నింగ్ ఇచ్చాము. ఏవైతే మేము ఫైన్ వేస్తాం, అది మొత్తం పీకేస్తాం.
లేదు, నో ఫైన్ సార్. ఇది వరకు చూడండి, ఇది మొత్తం ఇట్లా స్క్రాప్ ఉండే సార్.
ఫైన్ వేయాలి.
వాళ్ళ నెట్వర్క్ ఎట్లున్నదంటే నిమిషంలో సాఫ్ చేసేసింది. మళ్ళీ రేపు స్టాప్ లేకుండేనా మళ్ళీ మీరే వచ్చిండ్రు చూసుకోనా?
మాకు కాదా సార్? కాదన్న చెప్పండి ఒక మాట. వాళ్ళకే ఒక్క న్యాయం, మాకేమో ఒక్క న్యాయమా?
వల్ల మేము ఎంతో నష్టపోతున్నాం. టైర్లు పంచర్ అయినాయి. ఒకసారి అయితే మొన్న నానో టైర్ పంచర్ అయితే వాళ్ళే రిపేర్ చేసి ఇచ్చిండ్రు. తర్వాత బైక్ అయింది, నా ఒక్కనే కాదు చాలా మంది అయింది. దీనివల్ల ఎంత పొల్యూషన్ బయటకు వెళ్తున్నదో మీరు ఆలోచించాలి. ఎంత సీఎం అని చెప్పినా ఇప్పుడు పద్నాలుగులో ఇచ్చిన, పంతొమ్మిదిలో ఇచ్చిన నాయన అన్ని కాపీలు ఉన్నాయి, మున్సిపాలిటీకి ఇచ్చినాయి, అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. అంత ఎంతో మంది సంతకాలు పెట్టి ఇచ్చినాం. వాళ్ళకు ఏమన్నా అంటే ఏమంటారు, ప్రతి నెల యాభై వేలు పంచుతానని నేను అన్నాడు ఒక ఒకసారి అతను. యాభై వేలు ప్రతి నెల పంచుతానంటే మరి ఎవరికి ఇస్తాడో, మరి ఎవరు తీసుకుంటారో మాకైతే తెలియదు. ఇవన్నీ ఆలోచించి మీరు మీడియా వాళ్ళు కొంచెం దీని గురించి పట్టించుకొని ఇది లేకుండా మాకు దీని నుంచి ఈ ప్రాబ్లం నుంచి మమ్మల్ని విముక్తి కలిగించాలని మేము కోరుతున్నాం.
ఇబ్బందులు పడుతూనే ఉన్నాం. అసలు ఇప్పుడు చాలా విష జ్వరాలు వస్తున్నాయి, వైరల్, చిన్న పిల్లలు తిరుగుతూ ఉంటారు.
బోలా మేరే ముఖి బోలా మేరే మేరే సే బోలా
ప్రతి ఒక్క బస్తీ వాసికి ఇబ్బంది. ఓన్లీ మా బస్తీకనే కాదు, ఇలాంటి ఇంకో మీ మీ ఇళ్ళ ముందట కానీ ఎవరి ఇళ్ళ ముందట ఉంటే ఊరుకుంటారా? ఊరుకోరు కదా. మేము చేసేది ఒకటే చిన్న రిక్వెస్ట్, వాళ్ళ బిజినెస్ కొట్టగొట్టాలని కాదు, వాళ్ళ బిజినెస్ చేసుకొని, కాకపోతే ఏది కూడా స్క్రాప్ అనేది బయట లేకుండా.
ఓకే.
ఇంతకుముందు ఖుర్షీద్ భాయ్ అని ఉండే వాళ్ళ పెద్ద నాన్న, ఆయన చాలా మంచిగా చేసిండు బిజినెస్ ఉన్నన్ని రోజులు. ఆయన ఆయన చనిపోయిండు. ఆ తర్వాత మొత్తం రోడ్డు మీద అటు ఇటు ఓన్లీ ఒక బండి పోతుంది. ఆ బండి కూడా ఎప్పుడైనా పోవాలంటే ఇబ్బంది. ఎక్కడ సీసా మొక్కలు గుచ్చుకుంటాయి, ఎక్కడ అన్ని గుచ్చుకుంటాయి అనేది తెలియదు. ఇటో లారీ ఉంటుంది, అటో ఒక లారీ ఉంటుంది. ఎట్లా పోతారు? తోళ్ళ వాసన వస్తుంది, తోళ్ళు కొంటలేమని అంటారు, తోళ్ళ వాసన వస్తుంది ఉండి ఉండి. ఈ అన్ని విష జ్వరాలు రావా? ఎవరు పెట్టుకోవాలి? ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు. ప్రతి ఒక్కరు ఆలోచించాలి కదా. బిజినెస్ చేయొద్దు అని చెప్ప చేసుకొని అండి, వాళ్ళ ఇంట్లో చేసుకోవాలి. ఊరి మీద వస్తే మామూలు ఒక మెడికల్ షాప్ కానీ ఏదైనా చిన్న షాప్ ఉంటుంది, ఒక కవర్ దొరికితే ఐదు వేల రూపాయలు ఫైన్ వేస్తారన్న. మరి దీనికి ఏమన్నా అంటే మేము ఫైన్ వేసినాం, మేము ఫైన్ ఎంతైనా కడతాం, మేము దేనికైనా రెడీ, కట్టడానికి ఎంతైనా అని చెప్పి అట్లా అంటున్నారు.
ये गलत है, ऐसा नहीं बोले, कभी भी नहीं बोले। सुनतो ऐसा गलत ये సార్.
చాలాసార్లు మీ మీద మీ మీద మీ మీద మీ మీద ఫిర్యాదులు జరిగినాయి.
రెండు సంవత్సరాల కింద
గతంలో మీకు ఫైన్ కూడా వేయడం జరిగింది. మీకు మున్సిపల్ అధికారులు వచ్చి మీకు జరిమానా వేయడం జరిగింది. మళ్ళీ మీరు యథావిధిగా రోడ్డు మీద అక్రమంగా ఆక్రమించి పెడుతున్నారు.
లేదు సార్, మున్పట్ల మేము ఎవరిది ఏం ఆక్రమించలేదు సార్.
మళ్ళీ మీ మీ మీద చాలా.
మాదే చాలా మంది ఆక్రమించిండ్రు, మా భూములు కూడా పోయినాయి. ఈ బస్తీ వాసి పెద్దోళ్ళకి చరిత్ర తెలుసు, కానీ అదంతా పోనీయండి. మేము మా ఎంత వీలైతే అంత సాఫ్ చేస్తున్నాం.
ఇంత ముందు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండే అది చూడండి, డిఫరెంట్ చూడండి.
రెండు సంవత్సరాల ముందు ఎట్లుండేనో బస్తీ వాసులకు కూడా తెలుసు.
మనం
మేము ఇంకొక వేరే కాడ షిఫ్ట్ చేసినాం. ఈ ఈ నెల రెండు రోజుల్లో ఇది కూడా షిఫ్ట్ అయిపోతుంది. ఇంకో కాడ కూడా పని జరుగుతుంది.
ఆల్రెడీ ఇంకో షాప్ ఓపెన్ చేసినాం, ఇంకో షాప్ కూడా ఓపెన్ చేస్తాను.
మీరు మీరు అని చెప్పి అన్నారంట కదా.
తప్పు అండి, తప్పు అండి. మాతోని ఎవరు పైసలు ఆశించలేదు. మేము ఇప్పుడు దాకా ఎవరికి ఒక్క రూపాయి ఇయ్యలేదు. మేము రిక్వెస్ట్ చేసుకుంటాం ప్రతి ఎవరైనా సార్ వచ్చి మా సార్ మేము ఎవరు దొంగ దొంగతనం చేయలేదు, మా దగ్గర గవర్నమెంట్ జాబ్స్ లేవు, మేము రిక్వెస్ట్ చేస్తాం సార్, తీసేస్తాం. మాకు ఎంత వీలంత వరకు ఎంత మేము రోడ్ మేమే చెత్త.